రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఓ శాసనసభ్యుడు ఆధ్వర్యంలో రూపుదిద్దుకున్న మన పల్లెకు మన ఎమ్మెల్యే కార్యక్రమం విశాఖ జిల్లా పెందుర్తి మండలంలో ఆరంభమైంది. శాసనసభ్యుడు విశాఖ జిల్లా జనసేన రూరల్ అధ్యక్షుడు పంచకర్ల రమేష్ బాబు స్వీయ పర్యవేక్షణలో పురుడు పోసుకున్న ఈ కార్యక్రమాన్ని పెందుర్తి నియోజకవర్గంలో రమేష్ లాంఛనంగా ప్రారంభించారు. దీనిలో భాగంగా శనివారం ఎస్ఆర్పురం, వాలిమేరక తదితర ప్రాంతాలలో ఈ కార్యక్రమాలు ఉత్సాహవంతంగా సాగాయి. ఈ సందర్భంగా వందలాది మంది తమ ఊరు తమ ముందుకు వచ్చిన ఎమ్మెల్యేకి తమ సమస్యలను వివరించుకున్నారు. ఈ దిశలో రమేష్ బాబు అక్కడికక్కడే వారి సమస్యలను చాలా వరకు పరిష్కరించడమే కాక దీర్ఘకాలిక సమస్యలకు సూచనలు చేశారు. అనంతరం మీడియాతో ఆయన మాట్లాడుతూ కార్యక్రమం వివరాలను తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేను గ్రామస్తులు ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో తహసీల్దార్ వెంకట అప్పారావు, ఎండిఓ నగేష్, ఇతర శాఖల అధికారులు, బీజేపీ నాయకుడు గొర్ల రామనాయుడు, టీడీపీ నాయకులు కిరణ్ కుమార్ రాజు, కరక దేముడు, glory, sarpanch Dudi Venkataramana, Vijayalakshmi, market committee vice chairman Gorapalli Sominaidu, Janasena నాయకులు కాగిత ఎర్రిబాబు, ఎర్ర రమణ, గొల్లివిల్లి గణేష్, రమణ, రాజుల సుధా, సేనాపతి శేఖర్, గొల్లివిల్లి శ్రీను, ఆర్వీఎస్ నాయుడు, గొర్ల అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
గతంలో ఇల్లులు నలభై ఎనిమిది ఇల్లులు కూడా సారు ప్రత్యేక శ్రద్ధ చూపించి ఆ ఇల్లులు కూడా ఇప్పుడు నిర్మాణం దిశగా సాగుతున్నాయి. ఆ ఘనత కూడా మన గౌరవ ఎమ్మెల్యే గారికి దక్కుతుందని సభ. ఇప్పుడు సారు మనకి ఏదైతే నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గృహ సముదాయం కల్పించడానికి ఈ నెల ద్వారా మీ ఇంటికి వచ్చి మీ యొక్క సర్వే డేటాను కూడా తీసుకుంటున్నారు. విషయంలో కూడా కొంచెం దీన్ని ఎక్స్టెన్షన్ చేయవలసిందిగా కోరుతున్నాం సార్. ఎవరైతే ప్రభుత్వం వచ్చిన తర్వాత సారు ఎన్టీఆర్ కాలనీ సీసీ రోడ్డు కానీ, శ్మశాన దగ్గర సీసీ రోడ్డు కానీ, దుర్గాదేవి గుడి దగ్గర సీసీ రోడ్డు కానీ ఇవన్నీ సార్ హయాంలో మనం పూర్తి చేసుకున్నాం. ఈ యొక్క ఘనత కూడా సార్కే దక్కుతుందని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. కాంపౌండ్ చుట్టూ ఉన్న కాంపౌండ్ కూడా సార్ హయాంలోనే మనం పూర్తి చేసుకున్నాం, పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు.
కార్యక్రమంలో భాగంగా వాలిమెరక గ్రామం వచ్చాం. ఇది వాలిమెరక, జుత్తాడ, దూపాలెం కలిసి ఉన్న గ్రామం. ఇక్కడ ఉన్న సమస్యలు రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ, కాంపౌండ్ వాల్స్ కానీ, టెంపుల్స్ కానీ, బరియల్ గ్రౌండ్స్ కానీ, ఇలా అన్ని సమస్యలు కూడా ప్రజలు రాసిచ్చారు. అవన్నీ కూడా చాలా వరకు పెట్టినవి ఉన్నాయి. కొన్ని పెట్టాల్సినవి కూడా ఈ నెలలో పెట్టి సంవత్సరం లోపు కంప్లీట్ చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఏదైతే ఈ కార్యక్రమం తీసుకున్నామో దీనికి చిత్తశుద్ధి ఉంది. ఈ కార్యక్రమంలో పెట్టిన ప్రతి పని కూడా అడ్రస్ చేసి జరిగే విధంగా చూసే బాధ్యత మేము తీసుకుంటామని కూడా ప్రజలకు మాటిస్తా ఉన్నా. మరి దాంతోపాటు కొత్తగా పెట్టుకునే ఇల్లు కానీ, వచ్చే నెల తర్వాత స్టార్ట్ అయ్యే పెన్షన్లు కానీ, రేషన్ కార్డులు కానీ, కొత్తవి అన్నీ కూడా ఇచ్చే బాధ్యత కూడా మా ప్రభుత్వం తీసుకుంటుందని మాటిస్తా ఉన్నా.